వీ గోల్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ తాకటలో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకే కొనబడను మరిన్ని వివరాలకు సంప్రదించండి 7710 7720 జిఓ రిలీజ్ అయినప్పటికా దానినిందా వి హావ్ కమ్ టు ద హాస్పిటల్ కాలేజ్ ఫర్ ఇన్స్పెక్షన్ హాస్పిటల్ లో ఎమ ప్రాబ్లమ్స్ ఉన్నే ఏమే మంచిగా అన్ని చూసుకుంటా సబ్మిటింగ్ రిపోర్ట్ టు గవర్నమెంట్ వర్క్ దీని తర్వాత రిపోర్ట్ రెడీ అవుతుంది ఈ రిపోర్ట్ గవర్నమెంట్కి వీజీస్కి సెండింగే అండ్ గవర్నమెంట్ విల్ వర్క్ ఆన్ వాట్ ఆల్ టు బి సాల్వ్ ఇప్పుడు ఎక్విప్మెంట్ తక్కువ ఉంటే ఎక్విప్మెంట్ గురించి గవర్నమెంట్ విల్ టేక్ యాక్షన్ స్టాఫ్ తక్కువ ఉంటే గవర్నమెంట్ విల్ టేక్ యాక్షన్ అండ్ దాట్ సో ఇది మెడికల్ కాలేజ్ మానిటరింగ్ కమిటీ ఇస్ టు రేస్ ద స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇన్ తెలంగాణ దాట్ ఈస్ ద మెయిన్ ఎయిమ్ హౌ వి ఆర్ గోయింగ్ టు రేస్ ఈ స్టాండర్డ్ ఎలా రేస్ చేయాలా అదే మా కమిటీస్ వీ హ్యావ్ టు గివ్ అ డీటెయిల్డ్ యాక్షన్ ప్లాన్ ఎక్కడెక్కడ ఏమేమి లేదు ఎక్కడ ఎక్కువ నాట్ ఓన్లీ లేదు ఏది మంచిగా ఉంది ఈ హాస్పిటల్లో అది చెప్పాలా ఈ డీటెయిల్డ్ యాక్షన్ ప్లాన్ ద్వారా మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలా సో దాట్ ఈస్ వై వీ హ్యావ్ కమ్ టుడే థర్టీ ఫోర్ మెడికల్ కాలేజెస్కి ఇన్స్పెక్షన్ అవుతుంది మొత్తం స్టేట్లో దీని తర్వాత థర్టీ ఫోర్ మెడికల్ కాలేజెస్ మీద రిపోర్ట్ తీ So we have to go to the and get the new and then install it. But still, the page is continuing, which I will come to DC DMA. We have put the main pictures, everything. So there they have there two major OTs and one minor. Uh, minor OT is not having, we have an ncc machine, sir. So it's not having that. And hmm. another major issue I found is that they don't have a. Uh, how many samples are getting it? Per day, per day. Every day we get four to five batches of DL samples. Every time we run completely running those samples. Okay, I'll tell you what you should do. Mm -hmm. What I have done is hypertized. You have to install your app in their systems. Okay. So they can write off the capital? Yeah. Yes, ma'am. And tease them, if they put the CRM number and <laughs> they put the number, they will get all the reports. Okay. So every word that you won't have a headache. So, one thing ma'am so do we don't have bike and, ma and we ma'am why we have in the hospital jayu naar kada what are you telling no ma'am ma. no but no. they will give you yeah. okay. now everything, okay. in. everything yeah. inside mm -hmm. yeah. Everything yeah. In. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది